హాయ్ ఎవ్రీవన్, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల నిన్న వీడియో మధ్యలోనే ఆగిపోవడం జరిగింది. సో నేను దానికి కంటిన్యూషన్గా దీంట్లో వీడియో కంటిన్యూ చేస్తున్నాను. అండ్ ఈరోజు నేను గురుకులాకు సంబంధించినటువంటి కొద్దిమంది ఆఫీషియల్స్, అంటే రీజనల్ లెవెల్లో ఒక పొజిషన్లో ఉన్న ఆఫీసర్తో, అదేవిధంగా ఒక 5-6 ఇయర్స్ నుంచి గురుకులాలో పనిచేస్తున్న పీజీటీతో మాట్లాడడం జరిగింది. సార్, మరి ప్రస్తుతం మీ యొక్క ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ల ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది? మరి మా యొక్క పోస్టింగ్స్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది? జూన్లో అవుతుందా అవ్వదా అనే చాలా అంశాల మీద వారితో సుదీర్ఘంగా మాట్లాడడం జరిగింది. సో దీంట్లో వాళ్ళు కూడా కొన్ని కీలకమైన పాయింట్స్ రేజ్ చేయడం జరిగింది. గురుకులాలో ఉన్న ప్రస్తుతం ఉన్న కొన్ని ఇబ్బందికరమైన అంశాలు, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఈ ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు వాటికి సంబంధించి, అదేవిధంగా కొత్త వాళ్ళ జాయినింగ్ సంబంధించి ఇలా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. సో ఆ విషయాలు సుదీర్ఘంగా ఈ వీడియోలో చర్చిద్దాం. సో ఎవరైతే టైం వాల్యుబుల్, మాకు టైం వేస్ట్ అవుతుంది అనుకున్న వాళ్ళు 2xలో పెట్టుకొని వినండి. అండ్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కోసం పదే పదే మెసేజ్ చేస్తున్నారు, అది రిజల్ట్ ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేది. సో ఆర్ట్ వాళ్ళు అయితే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది, మరి క్రాఫ్ట్ వాళ్ళకి కూడా ఎగ్జామ్ మళ్ళీ కండక్ట్ చేస్తారా, రిజల్ట్ ఇస్తారా, మరి ఎప్పుడు అనేది వాళ్ళు అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇంకో వీడియో చేస్తాను. ఈ వీడియో తర్వాత ఇమీడియట్గా అది అప్లోడ్ అవుతుంది. సో దయచేసి వాళ్ళు ఆ వీడియో చూడొచ్చు. ఇక రీలింక్విష్మెంట్ గురించి, రీలింక్విష్మెంట్ ఇస్తారా ఇవ్వరా ఏంటి, దాని గురించి ఎటువంటి ప్రాసెస్ అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. సో ప్రాసెస్ అది ఎక్కడి వరకు వచ్చింది, ఎప్పుడు అవుతుంది, ఆల్రెడీ కొత్త అప్డేటు ఇక్కడెక్కడ సైట్లో, గురుకుల సైట్లో కానీ ఏంటి, అక్కడ వాళ్ళు ఏం అఫీషియల్గా మెన్షన్ చేయలేదు. ఉన్న పరిణామాలను నేను నాకున్న సోర్సెస్ ద్వారా నేను తెలుసుకొని మాట్లాడుతున్నాను. ఇక్కడ మాకు తెలిసిందే మీరు చెప్తున్నారు అది ఇది అనుకున్న వాళ్ళు కొంచెము ఆలోచించి మీరు మాట్లాడండి. సో ఇక విషయం ఏంటంటే, దానికన్నా ముందు మన ఛానల్ని ఇప్పటికీ చాలామంది వ్యూవర్స్ అయితే చాలా ఎక్కువ ఉంటున్నాయి, కానీ సబ్స్క్రైబర్లు అయితే చాలా తక్కువ ఉంటున్నాయి. సో ఈ పాయింట్ నేను సబ్స్క్రైబర్లు అనే పాయింట్ ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అంటే, ఎప్పుడైతే వైడర్ స్ప్రెడ్ రావాలి, అల్గారిథంలో మన వీడియో అందరు గురుకుల ఆస్పిరెంట్స్కి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా కొన్ని సబ్స్క్రైబర్లు ఉండాలి. అదేవిధంగా వీడియోని లైక్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరైతే గురుకుల అని టైప్ చేసిన ఆస్పిరెంట్స్ అందరూ ఉంటారో, అంటే ఏదో ఒక సందర్భంలో గురుకుల గురించి తెలుసుకోవడానికి సెర్చ్ చేసిన ఆస్పిరెంట్స్ అందరికీ ఇప్పుడు కొత్తగా అప్లోడ్ చేసిన వీడియో మీరు లైక్ చేస్తే ఆ ఆస్పిరెంట్స్కి ఇది వాళ్ళకి సజెషన్స్లో వెళ్తుంది. ఎందుకంటే అరే బాబు చాలామంది దీన్ని లైక్ చేస్తున్నారు, ఇదేదో నీకు ఉపయోగపడే వీడియో ఉన్నట్టుందని చెప్పేసి ఆ యూట్యూబే వాళ్ళకి సజెషన్ రూపంలో చూపిస్తుంది. సో వాళ్ళు బ్రౌజ్ చేయగానే వీడియో కనిపిస్తుంది. సో దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అలా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా వీడియోని లైక్ చేసి చూడడం ప్రారంభించండి. ఇక రీలింక్విష్మెంట్ విషయం ఫస్ట్ మాట్లాడదాం. సో ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మానసిక క్షోభకు గురవుతున్నారు. ఖచ్చితంగా హైకోర్టు తీర్పు ప్రకారం ఇక్కడ డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేయాలి. రీలింక్విష్మెంట్ ప్రతి ఒక్కరికి ఇప్పుడు బ్యాక్లాగ్స్ లేకుండా ఫిల్ చేయాలనేది సో మనకు కోర్టు ఉత్తర్వులలో మనకు తెలుస్తుంది. అంటే ఇక్కడ బ్యాక్లాగ్స్ అవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా రీలింక్విష్మెంట్ అనే ఆప్షన్ ఇవ్వాలి, లేదా డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేసుకున్నప్పుడు వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ మెరిట్ లిస్ట్లో ఉన్న సెకండ్ వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం దొరుకుతుంది. సెకండ్ లిస్ట్ అనేది ఖచ్చితంగా పెట్టాల్సింది. ఫస్ట్ లిస్ట్లో 1:2లో ఉన్న మెరిట్లో ఉన్న వాళ్ళని 1:1 లిస్ట్ ఎలాగొచ్చిందో, సో వాళ్ళు జాయిన్ అవుతున్నప్పుడు లేదా జాయిన్ అయ్యే క్రమంలో కొన్ని మిగిలిపోయిన పోస్టులకి మళ్ళీ సెకండ్ లిస్ట్ ఖచ్చితంగా రావాల్సిందే. ఇక కంప్లీట్గా 1:2లో లేని వాళ్ళకి 1:1 లేని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందంటే ఉంటుంది, బట్ ఎక్కువ మందికి ఉంటుందని మాత్రం నేను అష్యూరెన్స్ ఇవ్వలేను. ఎక్కడో కొద్ది వరకు ఉండే అవకాశాలు అయితే ఉంటుంది. బట్ మనకి ఇంకా జనరల్ మెరిట్ లిస్ట్ JRL వచ్చినప్పుడు 1:2 ఎక్కడి వరకు కట్ అయింది, మనం 1:2కి ఎంత దూరంలో ఉన్నామన్న విషయం తెలిసినప్పుడు మనం హోప్స్ పెట్టుకోవడానికి ఉంటుంది. సో చాలామంది మిత్రులు ఇదే తప్పు చేస్తున్నారు. మనకు 1:2లో లేము అయినా కానీ హోప్స్ ఎందుకు పెట్టుకుంటున్నారు? మనకు ఎక్కడి వరకు కట్ ఆఫ్ అయింది, మనం ఎక్కడున్నామో తెలియదు. ఇప్పుడు 180 కట్ ఆఫ్ అయింది, మనం ఎక్కడో 150లో 160లో ఉన్నాం. మనకు కట్ ఆఫ్కి 20 మార్కులు తేడా ఉన్నప్పుడు మనం ఇంకా 1:2లోకి వెళ్తాము అని హోప్ ఎలా పెట్టుకోగలుగుతాం? ఫస్ట్ ఆ GRL అనేది తెలిస్తే మనం హోప్ పెట్టుకోవడం. 1:2లో లేని వాళ్ళ గురించి చెప్తున్నాను, దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. జనరల్ మెరిట్ లిస్ట్ అనేది రానలేదు, కట్ ఆఫ్ ఎక్కడికైందో తెలియదు, మనం 1:2లో లేము, అయినా దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోవడం కరెక్ట్ కాదు. 1:2లో ఉన్న వాళ్ళు హోప్ పెట్టుకున్నారు అంటే దానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంది. 1:2లో లేని వారు మనం ఎక్కడి వరకు కట్ ఆఫ్ అయ్యి, ఇప్పుడు ఒకవేళ మీకు తెలిస్తే, ఒకవేళ ఇలా తెలిస్తే మా ఫ్రెండ్కు 150, ఒకరు చెప్పారు, సార్ మా ఫ్రెండ్కి 174కి జాబ్ 1:2లో ఉంది, నేను 173లో ఉన్నా 1:2లో లేను, సో ఒక్క మార్క్తోనే కట్ ఆఫ్ అయ్యి ఉండొచ్చునా, 174 కట్ ఆఫ్ అయ్యి ఉండొచ్చునా అంటే, సో అలాంటి సందర్భాలు ఏమైనా ఉంటే మీరు కొంచెం ఆలోచించవచ్చు. కానీ మిగతా మనం ఎక్కడి వరకు కట్ ఆఫ్ అయిందో మనకు ఐడియా లేనప్పుడు మనం దాని గురించి 1:2లో లేని వారు ఎక్కువ ఎదురు చూడడం అనేది కరెక్ట్ అయిన ఉద్దేశం, కరెక్ట్ అయినది కాదు. సో మిగతా వాటికి ప్రిపేర్ అవ్వండి, మిగతా పనుల్లో నిమగ్నం అవ్వండి అనేది నేను వారికి ఇచ్చే సలహా. ఇక 1:2లో ఉన్న వాళ్ళందరికీ ఈ రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇస్తే కొద్ది మందికి వచ్చే అవకాశం ఉంటుంది, లేదా ఎక్కువ మంది కామన్ క్యాండిడేట్స్ ఉంటాయి, అంటే లైక్ ఒకరికే 4-5 పోస్టులు వచ్చిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటాయి. ఎక్కువ మంది ఉన్నప్పుడు 1:2లో ఉన్న మ్యాక్సిమం మెంబర్స్కి జాబ్ వస్తుంది. ప్రతి ఒక్కరికి వస్తుందని మాత్రం మళ్ళీ చెప్పలేను. ఒక్క విషయం మీరు ఆలోచించండి, ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో మీరు టీజీటీకో పీజీటీకో ఎక్స్పెక్ట్ చేస్తే మీ టీజీటీలో పీజీటీలో క్యాండిడేట్స్ ఎంతమంది జేఎల్కి వెళ్తారు, ఎంతమంది డిఎల్కి వెళ్తారు అనే దాని మీదనే మీ పోస్ట్ ఆధారపడి ఉంటుంది. మీ ముందున్న మొత్తానికి మొత్తం పైనకి జేఎల్కో డిఎల్కో వెళ్ళిపోతే 1:2లో అందరికీ వస్తుందని మనం అట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఒకసారి ఆలోచించండి.
1:2లో ఉన్న వాళ్ళకి జాబ్ వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుందనే విషయం ఎవరూ చెప్పలేము. సో పాజిటివ్గా ఉండండి. ఇది 1:2 సంబంధించింది. అండ్ కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఎలా విధి విధానాలు, రిలింక్విష్మెంట్ అనేది గతంలో రద్దు చేయబడింది. మరి ఇప్పుడు కొత్తగా మళ్ళీ రిలింక్విష్మెంట్ కల్పించాలి అంటే దాని విధి విధానాలు ఏ విధంగా ఉండాలనే దానికి అది నిబంధనలను రూపొందించడానికి ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్రంలో. సో ఆ కమిటీ ఎప్పుడు నివేదిక ఇస్తుంది ఏంటనేది మనం కూడా దాన్ని ఫాలో అప్ చేయాలి. ఇప్పుడు జూన్ మనకు మే 13 వరకు ఎలక్షన్స్ సంబంధించినటువంటి హడావిడిలో ఉంటారు ఈ మంత్రులు కాబట్టి ఆఫ్టర్ ఇమీడియట్గా ఎలక్షన్స్ అయిపోగానే మనము ఈ రిలింక్విష్మెంట్ గురించి మళ్ళీ ఒకసారి ప్రెజర్ తీసుకురావడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. So graduate MLC elections Ashok sir గారు ఇంకా కొంతమంది దీని గురించి పోరాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ దృష్టికి ఈ అంశాన్ని కూడా తీసుకెళ్ళి మనకు మన అంశాన్ని వాళ్ళ త్రూ కూడా ప్రభుత్వం మీదకి ప్రెజర్ తీసుకొస్తే కొంచెం ఇమీడియట్గా ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాక మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఈ మధ్యలో గ్యాప్లో కొంచెం మనం ప్రెజర్ తీసుకురాగలిగితే, వాళ్ళకి మన అంశాన్ని మన సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకురాగలిగితే ఖచ్చితంగా 1:2 సంబంధించినటువంటి సమస్య పరిష్కారం అవుతుంది. సో దీని గురించి ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండండి ఇమీడియట్గా ఆఫ్టర్ ఎలక్షన్స్. సో మీరు కాదు మనందరం మనం మాట్లాడడానికి రెడీగా ఉండాలి. సో ఇది 1:2 సంబంధించింది. నెక్స్ట్ 1:1 వాళ్ళకి సంబంధించి దీనికి సుదీర్ఘంగా చాలా అంశాలు ఉంటాయి. సో ఈ వీడియోలోనే మాట్లాడదామా లేదా ఇంకొక వీడియో నెక్స్ట్ చేద్దామా అనేది ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఒక 10-20 నిమిషాలు అవుతే ఇప్పుడు నిన్నటి కామెంట్లు కూడా నేను చెప్పడం జరిగింది. సో ఈ కామెంట్స్లలో ఉన్న విషయాలకి నేను అవన్నీ మాట్లాడి మీ ఒపీనియన్స్ కూడా చర్చిద్దాం అనుకున్నాను. సో దాన్ని ఇంకా ఇప్పుడు పార్ట్ 2 రెండో వీడియోగా ఇమీడియట్గా అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో వీడియో చూడగానే దాని కిందనే వెంటనే ఉంటుంది. సో దాంట్లో పార్ట్ 2లో కంటిన్యూ అవ్వండి.